దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనములు. సెప్టెంబర్ 23 యానివర్సరీ డే సాయంత్రం 6 గంటలకు అందరికీ ఆహ్వానం. విందు కలదు. అలాగే వివరములకు ఫోన్ నెంబరు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపమును మన త్రోవలకు వెలుగునై ఉన్నది. నీ వాక్యము నీ న్యాయ విధులను నేను అనుసరించేదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నా న్యాయ విధులను నేను అనుసరించేదనని నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చునుగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహాకృప మహాశక్తి మనందరికీ తోడుండాలి. ఆ వెలుగు, ఆ యొక్క నీ వాక్యము మన పాదములకు ఎప్పుడు దీపం వలె ఉండాలని, అలాగే నా త్రోవకు వెలుగునై ఉన్నవి. దేవునికి మహిమ. గొప్ప ఈ మాటలను మన వినికిడిలో దీవెనకరంగా ఆశీర్వాదంగా. ముందు మనకు చీకటి ఉంటే మనము చీకటిలోకి ఉన్నామనుకో, ఆ చీకటి మనల్ని ఏం చేస్తుందంటే వేరే మార్గంలోకి నడిపిస్తుంది, దారి కానక. అదే వెలుగులో మనం ఉండి నడుస్తుంటే మన యొక్క ఆత్మీయ జీవితమైన, ఆర్థిక జీవితాలైనా, లోక జీవితాలు ఏదున్నా కూడా దేవుని యొక్క మహాకృప, మహా ఆదరణ మనల్ని కాపాడుతుంది. నీ వాక్యము నా పాదములకు దీపము. ఎస్ అని మనకు దీపముగా ఉండాలి. చూడండి, వెలుగుంటేనే కదా మనం సరైన మార్గంలో నడగలుగుతాం. అలాగే ఆయన వాక్యము మనకు ఉంటే మన మంచి మార్గంలో నడిపిస్తుంది అనమాట. వెలుగుంటే, వెలుగు లేకపోతే వేరే మార్గంలోకి వెళ్ళిపోతుంటాం, చీకటి, దారి సరిగా కానదు. ఇది చాలా మనకు అవసరమై ఉన్నది. ఆ వెలుగు, దేవుడిచ్చే వెలుగు, ఇది ఏ దారికి తీసుకెళ్తుందంటే నిత్య జీవం, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళేటువంటి మార్గాన్ని. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అరే కీర్తనలు 119 105వ కీర్తన. దేవునికి మహిమ కలుగునుగాక. మన త్రోవకి ఏం కావాలి? వెలుగు. వెలుగుంటేనే మంచి మార్గంలోకి మనం వెళ్తాం. దేవుడు చెప్పింది ఆయన మార్గంలోకి వెలుగును మార్గములు చూపిస్తున్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా, నా ప్రభువా, నా రక్షకుడా, కాపరి, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏకనామంలో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.